కిరణ్ కుమార్ రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, మలం కిరణ్ కుమార్ రెడ్డి ఆడు. ఆడు మలమే నా దృష్టిలో. నోటికి ఏదో వస్తుంది మాట్లాడు. ఏ మీకు ఒక సీట్ రాలేదు, మీకు డిపాజిట్ రాలేదు కంటోన్మెంట్లా. ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి నా కాన్స్టిట్యుయెన్సీ, తుంగతుర్తి నియోజకవర్గం, శాలిగౌరారం మండలం. దీనికి జెడ్పీటీసీ టికెట్ ఇయ్యలే, ఇండిపెండెంట్గా పోటీ చేసిండు. వంకాయ గుర్తు వచ్చింది, 100 ఓట్లు వచ్చినాయి. వంకాయ గుర్తు మీద 100 ఓట్లతో వచ్చినోడు వీడు డిపాజిట్ల గురించి మాట్లాడుతున్నాడు, మా పార్టీ గురించి.
గ్యాదర్ కిషోర్, నువ్వు అసలు గ్యాదర్ కిషోర్ కాదురా భయ్, గాండు కిషోర్. ఎదుటి వ్యక్తిని ఒక ఏలెత్తి చూపితే మిగతా నాలుగేళ్ళు నిన్నే చూపిస్తాయనే సంగతి మర్చిపోయి మాట్లాడుతున్నావా? అసలు చామల కిరణ్ కుమార్ రెడ్డిని విమర్శించే ముందు ఒకసారి నీ వీపు చూసుకొని మాట్లాడరా భయ్. వ్యక్తిగత విమర్శలకు, దూషణలకు మాట్లాడడం సరైంది కాదు, పద్ధతి మార్చుకోవాలి. ఒక ఎంపీ గారిని పట్టుకొని, గౌరవమైన హోదాలో ఉన్న వ్యక్తిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు హేళనగా మాట్లాడడం సరైంది కాదు. అరే బిడ్డ, మీ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకుడు హరీష్ రావు వార్డ్ మెంబర్ కూడా గెలవకున్నా మంత్రి అయిండ్రా భయ్, అది తెలుసుకో. మీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కేసీఆర్ సొసైటీ ఎన్నికలలో ఓడిపోయిండు, విద్యార్థి యూనియన్ ఎన్నికలలో ఓడిపోయిండు, అటువంటి వాడు ముఖ్యమంత్రి అయ్యిండు. రాజకీయాలలో గెలుపోటములు సహజం, అది దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. నువ్వు గెలిచింది ఎంత రా భయ్? రెండు సార్లు గెలిచినావు, 2014లో, 2018లో. నీ మెజార్టీ ఎంత? 2500 కూడా దాటలేదు రా భయ్ నీ మెజార్టీ. అది కూడా దొంగ దొంగ లెక్కలు చెప్పి మా అద్దంకి దయాకర్ గారిని దగ్గర రానియకుండా నీ గుండాలను, నీ నయీము ముఠాతో అంటగాగి నయీం ముఠా సభ్యులను ఎన్నికల సరౌండింగ్ల ఆ ప్రాంతంలో పెట్టుకొని ఎవరిని దగ్గర రానియకుండా తెలంగాణ ఉద్యమ ముసుగుల గెలిచిన బిడ్డ, అది గెలిపేనా రా భయ్? నువ్వా మాట్లాడేటోనివి? ఒకసారి వెనుకకు చూసి మాట్లాడుకో. హరీష్ రావు అనేటోడు ఎంఆర్ఎఫ్ ఎన్నికలల్లా ఓడిపోయిండు, అది గూడెం మహిపాల్ రెడ్డి మీద. ఒకసారి తెలుసుకో, చరిత్ర తెలుసుకో. ఇదే హరీష్ రావు సింగరేణి ఎన్నికలల్లా స్టార్ క్యాంపెయినర్గా చేసిన అన్ని ప్రాంతాలల్లో అక్కడ డిపాజిట్ కూడా రాకుండా అక్కడ ఉన్నటువంటి కార్మిక నాయకులు ఓడిపోయారు. అది కూడా దృష్టిలో పెట్టుకోరా భయ్. ఒకరిని విమర్శించే ముందు మన చరిత్ర కూడా ఒకసారి తెలుసుకోవాలి. ఇంకొకసారి ఉల్టా సీదా మాట్లాడి మా మంత్రులను, మా ఎంపీలను, మా ఎమ్మెల్యేలను, మా పార్టీ నాయకులను ఇష్టం వచ్చినట్టు తిడతా అంటే బిడ్డ బట్టలిప్పి కొడతాం, ఖబర్దార్.